అసాధ్యమైన వాటిని సుసాధ్యం చేసే దేవుడు మన దేవుడు, బలవంతుడు, శక్తివంతుడు. ఎప్పుడైనా సరే మాట్లాడినా ఆయన్నే కనపరచాలి, సమస్యల్ని కాదు. సమస్యలు ఉంటాయి, ఉండవని నేను చెప్పట్లా, ఉంటాయి. ఇబ్బందులు, అప్పులు, సమస్యలు, ప్రాబ్లమ్స్, కలతలు, కష్టాలు ఉంటాయి. కానీ నువ్వేం మాట్లాడాలో తెలుసా? అందులో ఉండి కూడా వీటన్నిటికంటే గొప్పవాడు నా దేవుడు, వీటన్నిటినీ శాసించగలవాడు నా దేవుడు. ఆయన అనుమతి లేకుండా నాకు ఇవి రాలా, ఇవి వచ్చినాయి అంటే ఆయన అనుమతించాడు. అనుమతించిన వాడే నా ప్రార్థన ఆలకిస్తాడు, వాటిని తొలగిస్తాడు, నాకు జయమిస్తాడు. కొంతమంది సమస్యలతో నువ్వు బాధపడుతుంటే, సమస్యలతో నువ్వు ఉంటావు కదా, నువ్వు దేవుణ్ణి బట్టి ధైర్యం తెచ్చుకున్నట్టే పక్కన వాళ్ళు వచ్చి ఆడవటం ఎక్కువ చేస్తారు. ఎట్ట పడతావునమ్మా, ఎట్ట భరిస్తున్నావునమ్మా, ఎట్ట తట్టుకుంటున్నావునమ్మా అంటుంటారు పక్కన చేరి. అప్పుడేం చేస్తావు? ఎమ్మటే నువ్వు కూడా ఏడప మొదలు పెడతావా? అప్పుడు నువ్వు అనాల్సింది తెలుసా, ఎట్ట పడుతున్నావు అన్నమ్మా, నువ్వు ఎట్ట ఫీల్ అవుతున్నావు, నేను బాగానే ఉన్నానమ్మా, ఎందుకంటే నాకు తోడై ఉన్నోడు నమ్మదగిన వాడమ్మా, ఇన్ని కాదమ్మా ఇంకా ఇన్ని అయినా సరే వాటి నుంచి బయటికి తేగలడమ్మా, సచిన వాళ్ళని కూడా తిరిగి లేపగలడమ్మా, మళ్ళీ నాకు చూపగలడమ్మా, నాకు డౌట్ లేదమ్మా, నువ్వు ఫీల్ కావాకమ్మా, ముందు నువ్వు మారమ్మా, నువ్వు బాగుపడమ్మా, నా బాధలకి నాకు సమాధానకర్త ఉన్నాడమ్మా, నువ్వేనమ్మా దిక్కు లేకుండా ఉన్నావు అని రిటర్న్ కౌంటరే. ఆ మనిషి ఏంది ఓదారుద్దామని పోతే ఏంది నాతో అటు ఎటకారం చేసింది ఏందంటే, వాళ్ళంతే నీ ఓదార్పులు కూడా తీసుకోరాళ్ళు. ఎందుకు తీసుకుంటారు? అన్యులా ఏంది? నువ్వు ఏడితే ఎట్ట తట్టుకుంటావు వదినో అంటే ఏం చేసేది వదినే అంటే నీకేమన్నా అన్యులా? అన్యులా అక్కాయ్? విశ్వాసులు ఎట్ట తట్టుకుంటున్నావురా బ్రదరో అంటే ఏం చేద్దాంరా బెదరు అని ఏడవటానికి అన్యుడా? క్రీస్తు యేసునందున్నవాడు విశ్వాసము గలవాడో, కృంగిపోడో, కుమిలిపోడో, భయపడడు, వెనకడుగు వేయడో. హల్లెలూయా, హల్లెలూయా. అదే చివరికి ఆనోళ్లే వచ్చి చెప్పాలా, నిజంగా నువ్వు అసలు అన్ని బాధల్లో ఉంటే ఎట్ట బయటపడతావు అనుకున్నాం కానీ భలే బయట వేసాడా దేవుడు నిన్ను అని ఆళ్ళనోళ్లే అనాలా. చేస్తాడు. కాబట్టి విశ్వాసంతో నింపబడిన వారై ఉండండి, నిశ్చయత గలవారై ఉండండి. ప్రార్థన చేసేటప్పుడు కూడా పొందానని నమ్మండి. అవసరమైతే లేని వాటిని కూడా. ఒకసారి బాలు నాయక్ అనే బ్రదరు నా దగ్గరికి వచ్చాడు. పేరు బాలు నాయక్. క్రొత్తగా దేవుని పాదాల దగ్గరికి వస్తున్నాడు. ఇక్కడ ఉన్న ప్లేసుల్లో ఒక రెండు సెంట్ల స్థలం అతంది. మీరు కూర్చున్న స్థలంలో రెండు సెంట్ల స్థలం అతంది. అది అమ్మటానికి వచ్చాడు. ఆ రోజు దేవుని సువార్త చెప్పి పంపిస్తే పోయి మళ్ళీ వచ్చాడు ఆదివారం. దేవుని మాటలు, దేవుని ఆలోచనలు అతనికి కొంచెం అర్థమైనాయి, సంతోషపడ్డాడు, వచ్చాడు. ఈ జనంలో కూర్చొని ఉంటాడు ఇప్పుడు, నాకు తెలిసి వచ్చి ఉంటాడు. అయితే ఆ రోజు కన్నీళ్లతో నాకు ఒక విన్నపం చెప్పాడు. రెండు సంవత్సరాలు అయింది మా తమ్ముడు వెళ్ళిపోయి, అటు చచ్చిపోయాడో బతికున్నాడో నాకు తెలియదు ఇలా. మా ఇంట్లో మా అమ్మ నాన్న నేను అందరం బాధపడుతున్నాం. రెండేళ్ళు అయింది వాడు వెళ్ళిపోయి, వాడి సమాచారం ఏది తెలియదు మాకు. వాడి గురించి రోజు దిగులు పడుతూనే ఉన్నాం. అంటే ఆయన ఆలోచన ఏంటంటే, బతికుంటే వచ్చేవాడు, బతికి లేడు చచ్చిపోయాడనే అనుకుంటున్నాం అన్న పరిస్థితికి వెళ్ళిపోయినాయి వాళ్ళ ఆలోచనలు. ఎందుకంటే రెండేళ్ళు అతను తెలియదు. అప్పుడు నేను ఒక మాట చెప్పా అతనికి, బ్రదర్ నువ్వు జీవంగల దేవుని దగ్గరకు వచ్చావు. నా దేవుడి శక్తి ఏంటో తెలుసా? ఆయన లేని వాటిని ఉన్నట్టు పిలుచువాడు. నిజంగా మీ వాడు చచ్చిపోయి మట్టికి మట్టి అయిపోయినా సరే ఆ మట్టిలో నుండి అతన్ని మళ్ళా సజీవంగా లేపి తిరిగి నీకు ఇప్పించగల దేవుడు ఆయన. అలాంటి వాడు ఆయన, మృతులను సజీవులుగా పిలుచువాడు. ఇప్పుడు మనం కోల్పోయిన మన వాళ్ళందరినీ మళ్ళీ ఇస్తాడు మనకి, అది పక్కా, దానికి డౌట్ ఏం లేదు. ఇప్పుడు ఇయ్యొచ్చుగా అంటే ఇస్తారు, దడ దడ తగ్గించుకో ఇస్తారు, ఆ సమయం ఉంది, ఆ సమయం వచ్చినప్పుడు ఇస్తారు తప్పకుండా అని నేను చెబుతా. తప్పకుండా ఇస్తాడు, దానికి ఒక సమయం ఉంది, అది వాక్యం చెప్తుంది. ప్రతి సమాధి తెరవబడుతుంది, మృతులు అక్షయులుగా లేపబడతారు, పర్మనెంట్గా మనతోనే ఉంటారు వాళ్ళు. ఖచ్చితంగా ఇది జరిగిద్ది. నేను చెప్పా, మృతులను కూడా సజీవులుగా లేపువాడు నా దేవుడు. ప్రార్థన చేస్తాను, నా తండ్రికి ఇష్టమైతే అలాంటి కార్యం జరిగించి నీ తమ్ముడిని నీకు పంపిస్తాడు పో అన్న. మీకు తెలుసా, ఓన్లీ రెండు వారాల వ్యవధిలోనే మళ్ళా వచ్చాడు. రెండు వారాల వ్యవధిలో మళ్ళా వచ్చాడు. ఈసారి ఎలా వచ్చాడో తెలుసా? సింగిల్ గారాల వాళ్ళ తమ్ముడిని తీసుకొని వచ్చాడు. మరి ఎలా సాధ్యమైంది? దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ ఒకటి కాదు, ఇలాంటివి ఎన్నో, ఇలాంటివి ఎన్నో చాలా కార్యాలు. ఇది నా గొప్పతనం కాదు, నా దేవుడి గొప్పతనాన్ని చెప్తున్నాను నేను. ఆయన శక్తి గలవాడని చెప్తున్నాను నేను. అట్లా విశ్వాసం నీ ఉంచే పరిధిని బట్టి కార్యాలు జరుగుతాయి. ఓకేనా?
మరి అలాంటి స్థిర విశ్వాసం, బలమైన విశ్వాసం కలిగి దేవుని కార్యాలు మీరందరూ స్వతంత్రించుకోవాలని మనసారా కోరుకుంటున్నాను. సమస్యల్ని నమ్మకండి, సైతానును నమ్మకండి, రోగాలను నమ్మకండి, వాటి గురించి మనుషులు చెప్పే గొప్ప వాటిని నమ్మకండి. వాటన్నిటికంటే గొప్పవాడు నీకు తోడై ఉన్నాడని మాత్రం నమ్మండి. పరిస్థితులు తారుమారుగా ఉండొచ్చు ఇప్పుడు నీ పరిస్థితులు, వాటిని మళ్ళా తారుమారు చేసి నిన్ను లైన్లోకి తీసుకురాగల దేవుడు నా దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. ఏం చేయగలడో? వాటిని తారుమారు చేసి నీ గ్రిప్పులోకి తీసుకురాగలడు.